Damodara devotional ఛానల్కు స్వాగతం. కుంభమేళా అంటే ఏంటి, mahakumbh Mela అంటే ఏంటి, త్రివేణి సంగమం అంటే ఏంటి, ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ని ముందు వీడియోలో మనం తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ప్రయాగ్లో మహాకుంభమేళాకి వెళ్ళాలి అనుకుంటే వాళ్ళకి best tour ప్యాకేజ్ ఏంటి అన్నది వివరంగా చూద్దాం. ఇది ఐఆర్సిటీసీ వాళ్ళు ఏర్పాటు చేస్తున్న ప్యాకేజీ అండి. ఇదే సమయంలో మనం కాశీ విశ్వనాథుని కూడా దర్శించుకొని రావచ్చు. జనవరి పద్నాలుగు నుంచి నలభై ఐదు రోజుల పాటు జరుగుతున్న మహాకుంభమేళకు సికింద్రాబాద్ నుంచి వెళ్ళే యాత్రికుల కోసం ఐఆర్సిటీసీ ప్రత్యేక టూర్ ప్యాకేజీని అందుబాటులోకి తెచ్చింది. జనవరి పదిహేడు, పంతొమ్మిది, ఇరవై నాలుగు, ఫిబ్రవరి రెండు, ఏడు, పద్నాలుగు, పదహారు, ఇరవై ఒకటి తేదీల్లో ప్రారంభమయ్యే ఈ ఆధ్యాత్మిక యాత్రకు సంబంధించిన వివరాలను మనం చూద్దాం. ఇది మొత్తం ఐదు రోజుల ప్యాకేజీ. ఈ ఐదు రోజుల్లో ఆరు పగళ్ళు ఐదు రాత్రులు మనం స్టే చేయవలసి ఉంటుంది. మొత్తం ప్యాకేజ్ వాళ్ళే అన్నమాట. బస చేయడానికి రూమ్స్ కానీ, స్నానాలకు తీసుకెళ్ళడం కానీ, దర్శనానికి కానీ మొత్తం వాళ్ళే చూసుకుంటారు. మొదటి రోజు ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాలకి Secunderabad Danapur express train number one two seven nine one అనేది ట్రైన్ నెంబర్ అండి. సికింద్రాబాద్ నుంచి ప్రారంభమవుతుంది మన యాత్ర. ఆ రాత్రంతా ప్రయాణమే ఉంటుంది. రెండో రోజు మధ్యాహ్నం ఒకటిన్నర గంటలకి వారణాసిలో చేరుకొని అక్కడే ముందుగా వాళ్ళు బుక్ చేసిన హోటల్లో మనం దిగుతాం. అదే రోజు సాయంత్రం గంగాహారతిని దర్శిస్తాం. రాత్రి భోజనం, బస మొత్తం అక్కడే. ఆ తర్వాత రోజు మూడవ రోజు ఉదయం అల్పాహారం తీసుకున్న తర్వాత వారణాసిలోని కాశీ విశ్వనాథుని ఆలయము, కాలభైరవ మందిరు, బిర్లా మందిరం ఇలాంటి ఇంపార్టెంట్ ప్లేసెస్ అన్నీ చూపిస్తారు. సాయంత్రం షాపింగ్, మన వ్యక్తిగత పనుల కోసం మనం ఇంకా ఫ్రీగా ఏం కావాలంటే అవి చేసుకోవచ్చు. ఆ రాత్రికి భోజనం, బస అంతా వారణాసిలోనే. నెక్స్ట్ రోజు నాలుగవ రోజు టిఫిన్ చేశాక ప్రయాగరాజ్కి మనం ప్రయాణం చేస్తామన్నమాట. మధ్యాహ్నం ప్రయాగరాజ్ శివార్లలో వదిలిపెట్టేస్తారు. అక్కడి నుంచి టెంపుల్ సిటీకి తీసుకెళ్తారు. mahakumbh Mela టెంట్ సిటీలోనే రాత్రి భోజనం, బస ఏర్పాటు చేస్తారు. ఐదవ రోజు ఉదయం టిఫిన్ చేసాక చెక్అవుట్ చేసేస్తాం. లగేజ్ అంతా లాకర్లో పెట్టేసుకొని త్రివేణి సంగమం కుంభమేళాలో పాల్గొనడానికి వెళ్తామన్నమాట.
అక్కడ సాయంత్రం ప్రత్యేక వాహనాల్లో ప్రయాగరాజ్ జంక్షన్కి చేరుస్తారు. తర్వాత స్నానం అంతా అయిపోయిన తర్వాత ఆ రోజు ఐదవ రోజు రాత్రి నైట్ ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు Secunderabad one two seven nine two express రైలు ఎక్కుతాం మనం అక్కడి నుంచి. ఆరో రోజు రాత్రి తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు సికింద్రాబాద్ చేరుకుంటాం అన్నమాట. ఇది టోటల్ ట్రిప్ డీటెయిల్స్. ఏ ఏ స్టేషన్లో మనం ఎక్కడం చేయవచ్చు అంటే సికింద్రాబాద్, కాజీపేట, మంచిర్యాల, పెద్దపల్లి, రామగుండం, సిర్పూర్, కాజల్ నగర్, బల్హర్షా, సేవాగ్రామ్, నాగ్పూర్ రైల్వే స్టేషన్లో యాత్రికులు ఈ రైలు అనేది ఎక్కవచ్చు. యాత్ర ముగించడం అయిపోయిన తర్వాత సికింద్రాబాద్ లాస్ట్ స్టాప్. ఇప్పుడు ఈ టూరిజం ప్యాకేజ్ యొక్క ఛార్జెస్ ఎట్లా ఉంటాయి అని గమనిస్తే నాకు కొంచెం హైగానే అనిపించినాయి అండి. కాకపోతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డెఫినెట్గా వెళ్తారు అన్న ఉద్దేశంతో ఈ వివరాలన్నీ చెప్పడం జరుగుతుంది. థర్డ్ ఏసీ ఒక్కో ప్రయాణికుడికి సింగిల్ షేరింగ్తో అయితే మొత్తంగా ప్యాకేజ్ ఎంత అవుతుంది అంటే నలభై ఎనిమిది వేల ఏడు వందల ముప్పై రూపాయలు ఛార్జ్ చేస్తారు. అలాగే ట్విన్ షేరింగ్కి ముప్పై ఒక్క వేల ఆరు వందల పది రూపాయలు, ట్రిపుల్ షేరింగ్కి ఇరవై తొమ్మిది వేల మూడు వందల తొంభై రూపాయలు ఛార్జ్. అలాగే ఈ థర్డ్ ఏసీలో ఐదు నుంచి పదకొండు ఏళ్ల పిల్లలు ఎవరైనా సరే ఎక్కితే వాళ్ళకి విత్ బెడ్ ఇరవై రెండు వేల ఎనిమిది వందల తొంభై రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. అలాగే వితౌట్ బెడ్, మనకి బెడ్ అక్కర్లేదు, చిన్నపిల్లలు మన దగ్గరే పడుకోబెట్టుకుంటాం అనుకుంటే అప్పుడు వాళ్ళకి పద్నాలుగు వేల ఆరు వందల యాభై రూపాయలు అన్నది ఛార్జెస్గా వాళ్ళు నిర్ణయించారు. ఇంకా స్లీపర్ క్లాస్కి వస్తే స్లీపర్ క్లాస్ సింగిల్ షేరింగ్ అయితే నలభై ఐదు వేల ఏడు వందల రూపాయలు. అలాగే డబుల్ షేరింగ్ అయితే ఇరవై ఎనిమిది వేల ఐదు వందల డెబ్బై రూపాయలు, ట్రిపుల్ షేరింగ్ అయితే ఇరవై ఆరు వేల మూడు వందల అరవై రూపాయలు. ఇక ఐదు నుంచి పదకొండు ఏళ్ల మధ్య చిన్నారులకి విత్ బెడ్ పంతొమ్మిది వేల ఎనిమిది వందల అరవై రూపాయలు, వితౌట్ బెడ్ అయితే పదకొండు వేల ఆరు వందల ఇరవై రూపాయలుగా ఛార్జెస్ ఉంటాయి. ప్రయాణికులకి ఏమేం సౌకర్యాలు ఉంటాయి అంటే ఎంచుకున్న ప్యాకేజీని బట్టి ఈ రైల్లో థర్డ్ ఏసీ, స్లీపర్ ఏసీ ప్రయాణం ప్రకారం మనకిచ్చే స్టేయింగ్ అంటే ఉండడానికి, బస చేయడానికి వచ్చే ఇచ్చే గదులు ఏసీ గదులా రాకపోతే నాన్ ఏసీనా, ప్రత్యేక షేరింగా, వాహనాలు ఎలాగా, ఇవన్నీ కూడా డిపెండ్ అయి ఉంటాయి. ఇంకా వివరంగా తెలుసుకోవాలి అనుకుంటే ఐఆర్సిటీసీ సైట్లో మనకి చాలా వివరంగా ఉన్నాయండి, అక్కడికి వెళ్ళి చెక్ చేయండి.
రేపు ప్రయాగ్రాజ్ని ఎన్ని భాగాలుగా విభజించారు, ఏ ఏ సెక్టార్లలో ఏమేమి ఉంటాయి, మనం ఈ తెలుసుకోవడం వల్ల ఈజీగా ప్రయాణం చేయవచ్చు. ఆ వివరాలను చూద్దాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.